హలో సిస్టర్స్, ఈరోజు మరొక బ్యూటిఫుల్ శారీతో మీ ముందుకు వచ్చేసాను. ఈ శారీ చూపించే కంటే ముందు మీ అందరికి ఒక విషయం చెప్పాలనుకుంటున్నాను. వీళ్ళు మనకు శారీస్ చూపిస్తారు, కానీ ఆర్డర్ పెట్టిన తర్వాత చూపించింది పంపించరు. అవునండి, నిజమే, నాకు కూడా జరిగింది ఇలా. నేను ఇంతకుముందు అంటే బిజినెస్ చేసే కంటే ముందు ఏదైనా నచ్చింది కదా అని చెప్పేసి ఆన్లైన్లో ఆర్డర్ పెడితే మనం చూసినప్పుడు ఆ వీడియోలో చాలా బ్యూటిఫుల్గా కలర్ఫుల్గా కనిపించేది, కానీ ఆర్డర్ వచ్చిన తర్వాత చూస్తే వేరేది వచ్చేది. చాలా బాధ అనిపిస్తుంది కదా మనం అంత డబ్బులు పెట్టి తీసుకున్న తర్వాత. కానీ మీ అందరికీ నేను ఒక గ్యారంటీ ఇస్తున్నాను, ఎవరైతే మా గోల్డెన్ టచ్ క్రియేషన్స్లో ఆర్డర్ పెడతారో మేము ఇక్కడ ఏదైతే చూపిస్తున్నామో 100% అదే పంపిస్తాము. మీరు చేయాల్సిందల్లా ఒకటే, ఓపెనింగ్ వీడియో మాత్రం తీయడం మర్చిపోకండి. మేము పంపించిన తర్వాత మీరు అంటే ఆ పార్సల్ మీ దగ్గరికి వచ్చిన తర్వాత అది ఓపెన్ చేసేటప్పుడు ఖచ్చితంగా వీడియో తీయండి. మేము పంపించింది కనుక మీకు రాకపోతే 100% మనీ రిటర్న్ చేస్తాను నేను. చూడండి, ఇక్కడ ఏదైతే చూపిస్తానో అదే పంపిస్తాను నేను మీకు. ఇప్పుడు శారీ చూసేద్దామా? చాలా ట్రెండింగ్లో ఉంది కదా ఈ శారీ, ఇన్స్టా ట్రెండింగ్ శారీ అండి. చూసారు కదా ఎంత బ్యూటిఫుల్గా ఉందో. మనకు ఇక్కడ కింద మొత్తము డిజైన్ వచ్చింది కదా, ఇందులో చిన్నవి ముత్యాలు వచ్చినవి. డిజైన్ మధ్యలో మనకు ముత్యాలు కనపడుతున్నాయి కదా, సేమ్ ఇవే మనకు బ్లౌజ్లో కూడా వచ్చాయండి. ఇక్కడ చూడండి, డిజైన్ మొత్తం గోల్డ్ కలర్ థ్రెడ్తో మనకు ఇట్లా లీవ్స్ లాగా వచ్చేసి మధ్యలో ఫ్లవర్కి ముత్యాలు పెట్టడం జరిగింది. ఇది బ్లౌజ్ అండి. సూపర్ కలర్ కాంబినేషన్ కదా అండి, చాలా బాగుంటుంది. మనకి ఈ శారీలో చాలా వీడియోస్ అయితే కనపడుతున్నాయి కదా. మరి ఇంత బ్యూటిఫుల్ శారీ ఎంత ఉంటుంది అనుకుంటున్నారు? కేవలం 599 అండి. మీకు ఎవరికైనా నచ్చితే స్క్రీన్ పైన కనపడుతున్న నెంబర్కి ఆర్డర్ పెట్టడం మర్చిపోకండి. Thank you.